ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో తల్లాడ దేవరపల్లి జాతీయ రహదారి వేగవరం బైపాస్లో SST check post వద్ద ఆధ్వర్యంలో వాహన తనిఖీలు చేశారు. ఇందులో భాగంగా టూ వీలర్లు తరలిస్తున్న సుమారు 7 లక్షల రూపాయలు SST team పట్టుకున్నారు. వేగవరం నుండి జంగారెడ్డిగూడెం ఒక టూ వీలర్లో నగదు తరలిస్తుండగా అధికారులకు నగదు సంబంధించి ఎటువంటి బిల్స్ ఆధారాలు చూపించకపోవడంతో నగదు సీజ్ చేసి ట్రెజరీకి తరలించారు. తనిఖీల్లో SST team, MPDO మరియు జంగారెడ్డిగూడెం ఎస్ఐ జ్యోతిబసు పాల్గొన్నారు.
ఈరోజు మన వేగవరం చెక్ పోస్ట్ దగ్గర SST team వాహన తనిఖీల్లో భాగంగా ఈరోజు జంగారెడ్డిగూడెం వైపు నుంచి వస్తున్న ఒక స్కూటీ వెహికల్ అతన్ని ఆపి చెక్ చేయడం జరిగింది. అతని స్కూటీలో 7 లక్షల రూపాయల వరకు క్యాష్ ఉంది. దానికి సంబంధించి ఎటువంటి బిల్స్ లేకపోవడం వల్ల చెకింగ్ టైంలో దాన్ని సీజ్ చేసి ప్రాపర్గా ప్రొసీజర్ ప్రకారం సీజ్ చేసి టీం వాళ్ళు, ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు సీజ్ చేసి దాన్ని ట్రెజరీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో సమ్ క్యాష్ సంబంధించిన ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంబంధిత బిల్స్ అవి చూపించుకొని అక్కడ వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకి ఈ ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో 50,000కు మించి తీసుకెళ్ళకూడదు అనేది నిబంధన ఉంది కాబట్టి అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దానికి సంబంధించి ఏదైనా తీసుకెళ్ళినప్పుడు వ్యాలిడ్ ప్రూఫ్స్ కూడా ఉండాలి. ఈ వ్యాలిడ్ ప్రూఫ్స్ ఏమి లేనందున వీటిని ఇక్కడ సీజ్ చేయడం జరుగుతుంది.